అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one sixty two. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu four eighty one. ఇటునటు పుట్టిన ఋషులకు బటుతరముగా బుట్టినట్టి బాపనవారల్ దిటమగు బ్రహ్మము నెరుగక నటించిన ముక్తి లేదు నయముగ వేమ. తాత్పర్యము: ఎంతటి ఋషి ఋషీశ్వరులకైనను బ్రాహ్మణులకైనను బ్రహ్మజ్ఞానం పొందనిచో ముక్తి లేదని గ్రహించవలెను. Vemana Padyalu four eighty two. ఇటువంటి ఋషికులంబున పటుతరముగ బుట్టినట్టి బాపనవారల్ కుటిలంబుగానలేకను యటు బ్రహ్మకులంబునంగ యమరునే వేమా. తాత్పర్యము: కుటిల బుద్ధి గలవారైనను బ్రాహ్మణులైనను నిత్య సత్యం కనుగొననిచో బ్రాహ్మణులెట్లగుదురు? బ్రహ్మజ్ఞానం కలవారే బ్రాహ్మణులగుదురు. Vemana Padyalu four eighty three. ఇడని వాని చేత నిప్పించు ధన ప్రాప్తి ఇచ్చువాని చేత నీయనీదు ఇయ్యబుచ్చుగొనగ నిరువురు కర్తలా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: దానము చేయని వాని చేత దానము నిప్పించుట, అడిగిన వానికి దానము చేయుట లేదని చెప్పుటకు మనమెవ మనమెవ మనమెవరము? అందరికీ ఆ దైవమే ప్రాప్తిని కలుగజేయగలడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.